Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, నెల్లూరు జిల్లాలో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ఎన్నికల వేళ జిల్లాలో వైసీపీ కీలక నేతలు TDP వైపు చూస్తుండటంతో జగన్ శిబిరంలో కలవరం మొదలైంది. ఇప్పటికే ఆ పార్టీకి చెందిన ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు రాజీనామా చేసి TDP లో చేరిపోయారు. అదే బాటలో మరికొందరు నేతలున్నట్టు తెలుస్తోంది. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో వైసీపీకి చెందిన కీలక నేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి TDP లో చేరనున్నట్టు తెలుస్తోంది. వైసీపీ సీనియర్ల సీట్ల వ్యవహారంలో అనిశ్చితి కొనసాగుతుంది. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వైసీపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఖరారు చేసింది. అయితే తాను కోరిన విధంగా ఎమ్మెల్యే అభ్యర్థులను ఖరారు చేయకపోవడంతో వేమిరెడ్డి TDP లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారని తెలుస్తోంది. తాను ఎంపీగా పోటీ చేయాలంటే మూడు స్థానాల్లో అభ్యర్థులు మార్చాలని తొలుత వేమిరెడ్డి జగన్కు సూచించారు. నెల్లూరు సిటీ, ఉదయగిరి, కావలి అభ్యర్థులను మార్చాలని వేమిరెడ్డి కోరారు. ఈ క్రమంలో నెల్లూరు సిటీ స్థానం నుంచి అనిల్ కుమార్ యాదవ్ను నర్సరావుపేట పార్లమెంటుకు పంపించారు జగన్. అక్కడ ఖలీల్ను అభ్యర్థిగా ప్రకటించారు. అయితే ఈ ఎంపిక వేమిరెడ్డికి నచ్చలేదు. అప్పటి నుంచి పార్టీకి దూరంగా ఉంటున్నారు. నెల్లూరు సిటీ సీట్ను తన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతికి ఇవ్వాలని ప్రభాకర్ రెడ్డి కోరుతున్నారు. వేమిరెడ్డి సతీమణి ప్రస్తుతం టీటీడీ బోర్డు సభ్యురాలుగా ఉన్నారు. పార్టీ నుంచి ఈ మేరకు సానుకూల నిర్ణయం రాకపోవడంతో ఆయన TDP అధినేత చంద్రబాబుతో టచ్లోకి వెళ్లారని తెలుస్తోంది. ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంటకు జగన్ సీటు నిరాకరించారు. అయితే మాగుంటతో పాటు ఆదాల ప్రభాకర్ రెడ్డితోనూ వేమిరెడ్డి భేటీ కావటం ప్రాధాన్యత సంతరించుకుంది. ముగ్గురు పార్టీ మారనున్నారనే ప్రచారం జోరందుకుంది. ఆదాల ప్రస్తుతం వైసీపీ నుంచి నెల్లూరు రూరల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే ఆదాల మాత్రం తాను పార్టీ మారటం లేదని చెప్తున్నారు. వేమిరెడ్డి TDP తో టచ్లోకి వెళ్లడంతో ఆదాల సీట్ను మళ్లీ మార్చే అవకాశాలున్నాయి. ఆయనను తిరిగి ఎంపీగా పోటీ చేయిస్తారా, నెల్లూరు రూరల్ నుంచే కొనసాగిస్తారా అనేది తేలాల్సి ఉంది. మొత్తంగా జగన్కు అన్ని విధాలా ఆర్థికంగా తోడ్పాటునందిస్తున్న వేమిరెడ్డి వైసీపీకి దూరమైతే నెల్లూరు జిల్లాలో ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బే అంటున్నారు విశ్లేషకులు. వేమిరెడ్డి ఈసారి TDP ఎంపీ అభ్యర్థిగా ఆయన సతీమణి ప్రశాంతిరెడ్డి కొవ్వూరు లేదా సర్వేపల్లి నుంచి పోటీకి దిగుతారని ప్రచారం సాగుతుంది. ఇదే మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.